భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న సీతారామ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు, త్వరితగతిన పూర్తి చేయాలి. సీతారామ ప్రాజెక్టు నీళ్లని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజానీకానికి, వ్యవసాయ భూములకు అందివ్వాలి. ఇప్పటికే ఆ బ్రిడ్జికి సంబంధించినటువంటి కాలువలు సంపూర్ణంగా పూర్తి కాలేదు, వాటన్నిటిని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి ఈ మూడు ప్రధాన డిమాండ్లతోని సిపిఎం పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రేపు కొత్తగూడెంలో భారీ ర్యాలీ, ప్రదర్శన, బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ సభలో మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ రావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. రైతులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఈ సదస్సులో పాల్గొనాలి. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వ్యవసాయ భూములకు నీళ్లు ఇవ్వాలనేటటువంటి ప్రధాన డిమాండు, దీంతో పాటు ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలనేది రెండవ డిమాండు. మూడవది, ఇవాళ గోదావరిలో ఉన్నటువంటి నీళ్లు దానికి గండి కొట్టి కాలువకి ట్రయల్స్ రూపంలో విడుదల చేయటం వల్ల ఇవాళ మంచినీటి కొరత కూడా వస్తుంది. వీటన్నిటిని నివారించే దానికోసం ప్రభుత్వం, అధికారులు చొరవ చేయాలి. ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయడానికి నిధులు మంజూరు చేయాలి అని ఈ డిమాండ్లో ప్రధాన చర్చ జరగబోతా ఉంది. కాబట్టి ఈ సదస్సును జయప్రదం చేయాలని ప్రజలను కోరుతున్నాం.